గ్రీష్మాస్ గైడెన్స్కి స్వాగతం. ఇక్కడ కథలు మీ మనసును తాకుతాయి. ఎవరైనా నీ విలువ గుర్తించకపోతే వారిని వెంబడించడం మాపు. మాటలతో చెప్పడం కంటే నీ జీవితం ద్వారా చూపించు. ఈ ఐదు పద్ధతులు నీ గౌరవాన్ని పెంచుతాయి, నీ విలువను గుర్తింపజేస్తాయి మరియు వారే తిరిగి నీ వద్దకు రావాలి అనుకుంటారు. పట్టించుకోని వారిపై దృష్టి పెట్టడం మానేసి నీ జీవితంపై దృష్టి పెట్టు. కొత్త నైపుణ్యాలు నేర్చుకో, ఆరోగ్యాన్ని చూసుకో, కొత్త అనుభవాలు పొందు. వారు చూస్తారు నువ్వు వారు లేకుండా కూడా బాగా ఉన్నావని. అది నీ విలువను స్పష్టంగా చూపుతుంది. ఎవరిపైనా ఆధారపడకుండా నిర్ణయాలు తీసుకో. నీ స్వతంత్రం వారిలో గౌరవాన్ని పెంచుతుంది. స్వతంత్రంగా ఉన్నవారిని ఎవరు నిర్లక్ష్యం చేయలేరు. అది నీ వ్యక్తిత్వానికి శక్తినిస్తుంది. విజయాన్ని గర్వంగా చెప్పాల్సిన అవసరం లేదు. నీ కృషి, నీ సాధనాలు నిన్ను చూసి వారే గ్రహిస్తారు. పట్టించుకోని వారు కూడా నీ మార్పును గమనిస్తారు. అప్పుడు వారికి తమ తప్పు తెలుస్తుంది. నీ సమయం విలువైనది. దాన్ని నిర్లక్ష్యం చేసే వారిపై ఖర్చు చెయ్యకు. సమయం, శక్తి, మనసు వీటిని నీకు విలువ ఇచ్చే వారిపైనే పెట్టు. దీంతో నీ చుట్టూ ఉన్న వాతావరణం మారిపోతుంది. నిన్ను పట్టించుకోని వారు కూడా ఆ మార్పుని గమనిస్తారు. కొన్నిసార్లు దూరంగా ఉండడం మాత్రమే మార్పుని తెస్తుంది. నీ లేని లోటు వారిని అర్థం చేసుకోనిస్తుంది. నీ దూరం వారికి నీ విలువను గుర్తు చేస్తుంది. గౌరవం నీ దగ్గరకు తిరిగి వస్తుంది.
అనిత తన స్నేహితురాలు తనను పట్టించుకోవడం లేదని గ్రహించింది. ఆమె ఫిర్యాదు చేయకుండా తన జీవితం మెరుగుపరిచింది. కొద్ది నెలల్లోనే ఆ స్నేహితురాలు తిరిగి వచ్చి, నువ్వు ఎంతో మారిపోయావు అనింది. అదే స్వీయ విలువ శక్తి. ఎవరైనా నీ విలువ గుర్తించకపోవడం నీ విలువ తగ్గడం కాదు, అది వారు చూడలేకపోవడమే. నీ చర్యలు, నీ మార్పు వాటితోనే వారికి చూపించు. నీ విలువ నువ్వే నిర్ణయించు. ఎవరైనా నీ గురించి ఎలా అనుకుంటున్నారో అనే దానిపై ఆధారపడి జీవించకు. నీ కలలు, నీ లక్ష్యాలు వాటిని నువ్వే తీర్చాలి. నీ దారి నువ్వే ఎంచుకుంటే గౌరవం స్వయంగా వస్తుంది. ముందుకు సాగు. గుర్తుంచుకో, విలువను పొందడానికి ఎవరి అనుమతి అవసరం లేదు. దానిని నువ్వే సృష్టించుకోవాలి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్లో I agree with you అని చెప్పండి. మరుసటి ఎపిసోడ్ నీ విలువను ఎప్పుడూ తగ్గించవద్దులో కలుసుకుందాం.
నా మాటలు మీ మనసును తాకితే ఒక లైక్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. బెల్ ఐకాన్ ఆన్లో పెడితే నా అన్ని వీడియోస్ మీకు చేరుతాయి. మీ ప్రోత్సాహమే నా ప్రేరణ.